విశ్వ విక్షేపక వార్తలు గమ్మత్తుగా గాని నిజాలను కళ్ళ ముందు ఉంచే విశ్లేషణ. మీరు చూస్తున్నది RunTV Telugu, మీతో నేను శాలిని ప్రియ. సో ఈ రోజు అయితే మనం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మరియు అప్డేట్ అయిన కొన్ని సమాచారం గురించి అయితే తెలుసుకుందాం. మొదటగా చూసుకున్నట్లయితే తెలంగాణలో తప్పనిసరిగా HSRP నెంబర్ ప్లేట్. తెలంగాణలో ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిదికి ముందు నమోదైన అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ అనగా HSRP ను సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపు తప్పనిసరిగా ఏర్పరచుకోవాలి. ఈ గమనిక తెలంగాణ గవర్నమెంట్ భారత మోటార్ వాహన చట్టం ప్రకారమే జారీ అయితే చేయింది. ప్లేట్ లేకపోతే వాహనానికి బీమా లేని అవకాశం, పొల్యూషన్ అండర్ కంట్రోల్ అనగా పియూసీ రద్దు, అవసరమైతే పోలీస్ చర్యలు కూడా జరగచ్చు. కొన్ని నగరాల్లో వాహనాన్ని కూడా స్వాధీనం చేస్తారు. HSRP పొందాలంటే అధికారిక website W W W dot S I A M dot in లోకి లాగిన్ చేసి బుక్ HSRP ను క్లిక్ చేయాలి. వెహికల్ వివరాలు అండ్ చాసిస్, ఇంజిన్ నెంబర్ అందించి అపాయింట్మెంట్ తీసుకోవాలి. కొత్తగా L E D plate, laser etched serial number, fuel type sticker తో వస్తుంది. ప్లేట్లు రెండు వేల ఆరు వందల రూపాయల లోపే టైప్ ఉంటాయని, టూ వీలర్ మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు, ప్యాసింజర్ కార్స్ ఐదు వందల తొంభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల మధ్య ఫీజు విధించబడుతుంది. HSRP ఫిట్మెంట్ పూర్తి చేసిన తక్షణమే unique laser code transport department కు అప్డేట్ అయితే చేయాలి. రాష్ట్రంలోని గ్రేటర్ హైదరాబాద్ లోనే సుమారు ఐదు లక్షల వాహనాలు ఇప్పటికీ HSRP పొందాల్సి ఉంది. చాలా మంది ఇప్పటికీ అప్రమత్తంగా అయితే లేరు. ఇక రెండవది, మగవారిలో హార్మోన్ రహిత పుట్టుద్రవ్య నివారణ మాత్ర వైసిటి ఫైవ్ ట్వంటీ నైన్. ఇప్పుడు సెన్సేషనల్ విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు పుట్టుద్రవ్య నియంత్రణ మహిళలకే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు మగవారి కోసం హార్మోన్ రహిత గర్భ నిరోధక మాత్ర ప్రయోగాల్లో అయితే విజయవంతమైంది. వైసిటి ఫైవ్ ట్వంటీ నైన్ అనే ఈ మాత్ర జూలై రెండు వేల ఇరవై ఐదులో మొదటి మానవ ట్రయల్ ను విజయవంతంగా అయితే పూర్తి చేసింది. సైడ్ ఎఫెక్ట్లు లేవు. ఉపయోగం ఆపిన తర్వాత మళ్లీ సంతానోత్పత్తి సాధ్యమవుతుందని శాస్త్రీయంగా నిరూపణ అయింది. సైంటిఫిక్ అమెరికన్, లైవ్ సైన్స్ వంటి ప్రఖ్యాత పత్రికలు కూడా దీన్ని ధృవీకరించాయి. ఇప్పుడిప్పుడే ప్రపంచంలో పెరుగుతున్న జనాభాకు ఇది ఓ పరిష్కార మార్గం కావచ్చు. ఇక మూడవది, మానవాళికి అత్యంత ప్రమాదకరమైన జంతువు సింహం కాదు, పాము కాదు, షార్కు కూడా కాదు. మానవాళికి అసలైన శత్రువు ఏంటో తెలుసా? దోమ. మీకు తెలుసా, ప్రతి సంవత్సరం దాదాపు ఏడు లక్షల మందిని చంపుతుంది ఈ చిన్ని ప్రాణి. Malaria, dengue, Zika, chikungunya లాంటి ప్రాణాంతక వ్యాధులు అన్ని దీనివల్లే వ్యాప్తి చెందుతున్నాయి. అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దోమల నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ఇక నాలుగవది, మొదటి ప్రపంచ యుద్ధంలో దయగల శునకాల గురించి మీకు తెలుసా?
అవే mercydogs. ప్రపంచ యుద్ధం టైంలో మానవత్వం చూపిన వాళ్ళు మనుషులు కాదు, కుక్కలు. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో mercydogs అనే ప్రత్యేకంగా శిక్షణ పొందిన ఈ కుక్కలు గాయపడిన సైనికులను కనుగొనడం, ప్రాణం పోయే వాళ్లకు ఓదార్పు ఇవ్వడం కోసం ఉపయోగించారు. వాటికి నీరు, మందులు, పానీయాలు ఉన్న శాడిల్ బ్యాగ్స్ ఉండేవి. వీటి సహాయంతో వేలాది మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. నిజంగా విశ్వాసంలో మనుషుల కన్నా కుక్కలే మేలు అనిపిస్తుంది. ఇక ఐదవది, మూడు సంవత్సరాలు ఆహారం లేకుండా బతికే జీవి ఏదో మీకు తెలుసా? పాపం మనమైతే రెండు రోజులు తిండి లేకపోతే కష్టపడిపోతాం. కానీ ఈ చేప అయితే మూడేళ్లు కూడా తిండి లేక నీళ్లు లేక బతుకుతుంది. అదే వెస్ట్ ఆఫ్రికన్ లంగ్ ఫిష్. నదులు ఎండిపోయినప్పుడు ఇది చెరువులోకి దూరి మ్యూకస్ కవచంలా తయారవుతుంది. ఇది దీని శ్వాసనాళం ద్వారా ఆక్సిజన్ తీసుకుంటుంది. ఇది ప్రకృతిలో అత్యంత బలమైన జీవులలో ఒకటి అనిపిస్తుంది. ఒకసారి మనం కూడా చేపల్లాగా అయిపోతే బాగుంటుందని. ఇక ఆరవది, భూకంపాన్ని గుర్తించి ఆగిపోయిన జపాన్ బుల్లెట్ ట్రైన్. ప్రపంచంలో టెక్నాలజీని అత్యుత్తమంగా ఉపయోగించుకుంటున్న దేశం జపాన్ అని మనందరికీ కూడా తెలుసు. జపాన్ బుల్లెట్ ట్రైన్లు ఎర్రర్ ఫ్రీ అనడానికి కారణం ఏంటంటే ఇవి భూకంపం వస్తుందని ముందే గుర్తించగలిగే సెన్సార్లు కలిగి ఉంటాయి. రెండు వేల పదకొండు మార్చి పదకొండున వచ్చిన భారీ భూకంపాన్ని పన్నెండు సెకండ్ల ముందే గుర్తించి అన్ని ట్రైన్లను ఆపేశారు. అందుకే ఒకటికి మినహాయించి మిగతా అన్ని ట్రైన్లు ప్రమాదం నుంచి తప్పించబడ్డాయి. నిజంగా అభినందించదగిన వ్యవస్థగా చెప్పవచ్చు జపాన్ దేశంను. ఇక చివరిగా, కనిపించని శిల్పానికి అక్షరాల పద్దెనిమిది వేల రూపాయల డాలర్ చెప్పిన ఓ ఇటాలియన్ కళాకారుడు. ఇదేంటో ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇది నిజం. ఇటలీకి చెందిన కళాకారుడు సాల్వటోర్ గర్రో ఒక కనిపించని శిల్పాన్ని అక్షరాల పద్దెనిమిది వేల రూపాయల డాలర్లకి అమ్మేశాడు. అంటే ఒక ఖాళీ గదిలో శిల్పం ఉందని మనం ఊహించుకోవాలి, అదే ఆర్ట్. ఇది ఖాళీ స్పేస్ కాదు, కళాకారుడి భావావేశాన్ని ప్రతిబింబించే ఒక ఆలోచన శిల్పం. కొంతమంది దీనిని మోసంగా అభివర్ణించిన నిపుణులు మాత్రం దీన్ని ఆధునిక ఆర్ట్ కి గ్రేట్ ఎగ్జాంపుల్ గా అయితే ప్రశంసిస్తున్నారు. ఇలాంటివి మరెన్నో RunTV Teluguలో మీకోసం వస్తుంటాయి. నిజాలు, విచిత్రాలు, శాస్త్ర విజ్ఞాన విశేషాలు అన్నీ ఒకే చోట. ఈ రోజు కథనాలతో నేను శాలినిప్రియ. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఆసక్తికర సమయానికి. ఇంతవరకు చూడని వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మర్చిపోకండి. RunTV TELUGU నమ్మదగిన వార్తల వేదిక.